మిత్రులారా, అమేయకు స్వాగతం. మేము agriculture ఒక agriculture కాన్ఫరెన్స్ నిమిత్తం వెళ్తూ వెళ్తూ ఇప్పుడు నెల్లూరు దాటేసి ఉన్నాము. ఇక్కడ ఇప్పటికే నాట్లు అయిపోయి దాదాపు వరి చిరుపొట్ట దశలోకి వచ్చేసింది. చేలన్నీ కూడా చాలా ఆరోగ్యంగా ఉన్నాయి. ఆరోగ్యంగా ఉండడానికి ఇక్కడ చూడండి, మొత్తము ప్రతి దాంట్లో కూడా కాలిబాటలు వేయడంతో పాటు మొక్కకు మొక్కకు మధ్యన మొక్కకు మొక్కకు మధ్యన మంచి ఎడం పాటించారు. దాదాపు ఫీటు వరకు ఎడం పాటించడం వల్ల పిలకలు చాలా ఎక్కువ సంఖ్యలో ఉన్నాయి. దాదాపు అరవై డెబ్బై పిలకల వరకు వచ్చాయి. కాలిబాటలు కనుక వేసుకున్నట్టయితే ఇప్పుడు మనము ఈ దోమపోటు సమస్య ఏదైతే మనము అనుకుంటున్నామో దోమపోటు, ఆ తర్వాత దోమపోటుతోటి ఆ తర్వాత ఈ బ్యాక్టీరియల్ బ్లాస్ట్ వచ్చేసేసేసి అగ్గి తెగులు అంటున్నాం కదా, అగ్గి తెగులు వచ్చి పూర్తిగా చేలు పనికి రాకుండా పోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. గత రెండు సంవత్సరాల కింద నార్త్ తెలంగాణ ప్రాంతంలో అది చాలా తీవ్రంగా కనబడింది. ఈ పద్ధతిలో కనుక అంటే మొక్కకు మొక్కకు తగినంత ఎడమివ్వడం వల్ల మనకు పిలకల సంఖ్య పెరగడంతో పాటు గాలి వెలుతురు ప్రసరణ బాగుండడంతో ఈ దోమలు వృద్ధి చెందకుండా ఉంటాయి. మొత్తంగా కూడా చేను పొడుగుతా కాలిబాటలు తీయడం ద్వారా అది ఇంకా మరింత ఆరోగ్యవంతమైన చేనును పెంచుకోవడానికి అవకాశం ఉంది. వరిలో ఈ కాలిబాటల పద్ధతి పాటిస్తే బాగుంటుంది. ఇక్కడ కంచూపు మేరలో ఉన్న అన్ని పొలాల్లో కూడా ఈ కాలిబాటల పద్ధతి పాటించారు. మంచి ఎక్కడ ఉన్నా అది మనం స్వీకరించాలన్నట్టుగా ఆ పద్ధతిని మనం అనుసరిస్తే మనకు కూడా మరింత ఉపయోగం. మిత్రులారా, వరి సాగులో తీసుకోవాల్సిన జాగ్రత్తలు. వరి సాగుకాలం ఆసన్నమైంది. ఇప్పుడు మేము వెళ్తున్న క్రమంలో తీసిన videyo మీకు చూపించాము. అంటే వాస్తవానికి ఏంటంటే మనము దగ్గర దగ్గర ఎక్కువ పిలకలు ఎక్కువ మొక్కలు కనుక నాటితే ఎక్కువ దిగుబడి వస్తుందని ఒక భ్రమలో ఉంటున్నాము. వాస్తవానికి ఒక కిలో విత్తనాలతోటి ఎకరా వరి నాటేసుకోవచ్చు. మొక్కకు మొక్కకు మధ్యన ఎడము ఎంత పెరిగితే అది గంట అంటే వరి దుబ్బు అంత పెరుగుతుంది, అన్నీ ఎక్కువ పిలకలు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత మేరకి చేనును అంటే కనీసము అడుగు దూరము, కర్రల మధ్యన అడుగు దూరము, అలాగే వరుసల మధ్యన కూడా అడుగు దూరం కనుక పాటించినట్టయితే అది దిగుబడి అంటే దుబ్బు బలంగా కట్టి ఆ కుదురులో ఎక్కువ పిలకలు రావటం ద్వారా మనకు పంట అధికంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి రైతు సోదరులు ఈ పద్ధతిని ఆలోచించి ఆచరించి చూసుకుని ఫలితాలు బేరీజు చేసుకోండి. మనకు సాంప్రదాయకంగా అలవాటైన వరి పద్ధతి ఏదైతే ఉందో అంటే చిక్కేత వేసే పద్ధతి, చిక్కేత వేసే పద్ధతిని వదిలేసేసేటి మీరు ఒక అరెకరమో ఎకరమో ఈ పద్ధతిలో పాటించి చూడండి. వచ్చిన ఫలితాన్ని బట్టి తర్వాత ఈ మిగతా పొలానికి ఇదే పద్ధతిని విస్తరిస్తారు తర్వాత సంవత్సరంలో. కాబట్టి ఇక్కడ మనకు అంటే ఈ ప్రయోగ ఫలితాల వల్ల మనకు ఒకటి విత్తనము ఖర్చు తగ్గుతుంది, రెండోది కూలీల ఖర్చు తగ్గుతుంది. ఈ పద్ధతిలో వేసుకోవాలనుకుంటే మిషన్ అయితే వేసుకోవచ్చు, లేదా తాడు కట్టి వేసుకోవచ్చు, లేదా దీనికి తయారు చేసుకునే ప్రత్యేకమైన అచ్చు, మూడు పలకల అచ్చు తయారు చేసుకునే అచ్చు మీద కూడా వేసుకోవచ్చు. మన పెద్దలు ఒక మాట అంటుంటారు. మన పెద్దలు చెప్పే మాట ఏంటంటే పలసటి పంట ఒత్తటి పంట కంటికింపు, పలసటి పంట రాశికింపు అని చెప్తారు. అట్లనే అంటే పలసటి ఈత వేసినప్పుడు దిగుబడి అధికంగా వస్తుంది అనేది ఇది ఇప్పటికే ప్రూవ్ అయింది. అయితే ఇంకొక అంశం ఏంటంటే ఇట్లా సాళ్ళ వారీగా కనుక మనం వేసుకున్నట్టయితే కూలీల ఖర్చు, కలుపుతీత ఖర్చు కూడా తగ్గిపోతుంది. ఎందుకంటే కోనోవీడరు తిప్పుకోవటం ద్వారా మనము ఒక్క మనిషే ఒక రోజులో కనీసము ఒక రెండు ఎకరాల్లో కలుపు తీసుకోవచ్చు. కాబట్టి ఇది అన్ని రకాల అనుకూలమైన పద్ధతి. రైతు సోదరులు ఈ విషయంని ఆలోచించాలని కోరుకుంటున్నాము. ఈ videyo పూర్తిగా చూసినందుకు ameyakrishi Vikasa kendram తరఫున మీ అందరికీ కృతజ్ఞతలు.